బాబుగారు కాసి సాయం చెయ్యాలయ్యా.
ఏంటి వీరయ్య?
మా అమ్మాయ ఉత్తరం రాసిందయ్యా. ఈ ఉత్తరం చూసిన కానించి ఒకటే ఏడుపు, నిద్ర ఉండదు, నడవలేకపోతున్నానయ్యా. ఏం కావాలో ఏంటో భలే బాధపడుతున్నానయ్యా.
ఇటువంటి చూద్దాం.
మా యాభై జరగకుండా తెలిస్తే తట్టుకోలేదు. రాత్రి అనగా ఉత్తరం వచ్చిందయ్యా. ఉత్తరం చూసిన కానించి ఒకటే బాధపడుతున్నానయ్యా. మా యాభై తెలదు, తెలిస్తే తట్టుకోలేదు. ఏం జరిగిందో చెప్పయ్యా. కాస్త డబ్బులను నేను ఎట్టగో తెచ్చుకుంటానయ్యా. పిల్ల ఎట్టుందో ఏమిటో.
కంగారు పడమాకు వీరయ్య, నేను చదువుతున్నాగా, మొత్తం చదివి చెప్తాను.
అలాగే బాబు.
కంగారు పడమాకు వీరయ్య, చదువుతున్నాగా, ఏం పర్లేదు.
నేను కూడా అందరు ఆడపిల్లల్లాగా పెళ్లి గురించి ఎన్నో అందమైన కలలు కన్నాను. ఒక అందమైన రాకుమారుడు నా కోసం వస్తాడు అని, నా జీవితం అంతా అతనితో చాలా సంతోషంగా ఉంటుందని ఊహించుకున్నాను. కానీ ఈరోజు నా వివాహమైన తర్వాత నాకు తెలిసింది, పెళ్ళంటే ఒక అందమైన పూల పాన్పు కాదు అని. కేవలం నాకు ప్రియమైన వాడితో సమయం గడపడం మాత్రమే కాదు అని అర్థం చేసుకున్నాను. నేను ఊహించిన దానికన్నా ఇక్కడ భిన్నంగా ఉంది. ఇక్కడ నా కోసం నా వంతు బాధ్యతలు ఎదురు చూస్తూ ఉన్నాయి. నేను నా ఇష్టం వచ్చినప్పుడు నిద్రలేగవలేను.
నా ఇంట్లో వాళ్ళందరికన్నా ముందు లేచి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ నేను సిద్ధం చేసి ఉంచాలి. మన ఇంట్లోలాగా నైట్ డ్రెస్సులతోనూ పైజమాలతోనూ ఇల్లంతా తిరగలేను. ఇక్కడ నాకంటూ ఉన్న కొన్ని పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. ప్రతి క్షణం అందరి పిలుపులకై సిద్ధంగా ఉండాలి. నా ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళలేను. అందరి అవసరాలు తీర్చడం నా బాధ్యత. నీ దగ్గర ఉన్నప్పుడు లేటుగా లేచేదాన్ని, లేటుగా పడుకునేదాన్ని. అడిగేవాళ్ళే లేరు. నేను ప్రతి క్షణం హుషారుగా, ఉత్సాహంగా ఉండి ఎవరికి ఏం కావాలన్నా చేసి పెడుతుండాలి. నన్ను ఒక యువరాణిలాగా శ్రద్ధగా చూసుకునేవారు ఇక్కడెవ్వరూ లేరు. కానీ నేను మాత్రం అందరి గురించి చాలా శ్రద్ధగా తీసుకోవాలి. అప్పుడప్పుడు నీ దగ్గరే సుఖంగా హాయిగా ఉంటే బాగుండు, నేను పెళ్ళెందుకు చేసుకున్నానా అని ఏడుపొస్తుందమ్మా ఒక్కొక్కసారి. మళ్ళీ నీ దగ్గరికి వచ్చేయాలని, నీతో చిన్నప్పటిలాగా హాయిగా ఉండాలని అనిపిస్తుందమ్మా. మన ఇంటికి వచ్చేసి నాకు ఇష్టమైనవన్నీ నీ చేత వండించుకొని తినాలని ఉంది. నా స్నేహితులతో ప్రతిరోజు కూడా వాళ్ళతో సాయంత్రం బయటికి వెళ్ళాలని, ప్రపంచంలో నాకు ఇక ఏ బాధలు, ఏ సమస్యలు లేనట్టు నీ చల్లని ఒడిలో తలపెట్టుకొని పడుకొని నిద్రపోవాలని ఉందమ్మా. కానీ అప్పుడు నాకు గుర్తొస్తుంది, నువ్వు కూడా ఒకప్పుడు ఇలా పెళ్లి చేసుకొని ఒక ఇంటి నుంచి మరో ఇంటికి వచ్చిన దానివేగా అని. నువ్వు కూడా నీ జీవితంలో ఎన్నో సంతోషాలని, ఎన్నో త్యాగాలని, ఎన్నో సేవలు చేసుంటావు కదా. నువ్వు ఏమంత గొప్ప సుఖాన్ని అనుభవించావని ప్రతి సంతోషాన్ని మాకు అందించావు. వాటిని నేను మళ్ళీ నీ మీద ఒట్టేసి చెప్తున్నానమ్మా, మెట్టినింటికి మంచి పేరు తీసుకొస్తానని నేను చెప్తున్నా అమ్మా. కొంతకాలం గడిచేటప్పటికి నేను కూడా నీలాగే నా ఈ కొత్త కుటుంబాన్ని, కొత్త జీవితాన్ని ప్రేమించడం తెలుసుకుంటాను. నువ్వు నీ జీవితంలో మా కోసం చేసిన త్యాగాలను, రాజీలకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలమ్మా. అవి నాకు నా బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి నాకు కావలసినంత శక్తిని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చాయి. Thank you అమ్మా. I miss you అమ్మా. I miss you.
బాధపడమా, చూడు వీరయ్య, అమ్మాయిది బాధే కానీ బాధ కాదు. ఎందుకంటే ఇక్కడ చక్కగా పుట్టింట్లో ఒక విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తల్లిదండ్రులు అవి ఇవి కొనిపెట్టడం, చక్కగా జాతరకి తీసుకెళ్ళటం, చక్కగా అన్ని చోట్లకి తీసుకెళ్తాం, గుడికి తీసుకెళ్ళటం, మంచి మంచి పట్టు లంగా ఓణీలు అవి ఇవ్వటం, అలా ఊయల ఊగటం చెట్ల దగ్గర, అలా చక్కగా వాళ్ళ స్నేహితులతో చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న స్నేహితులతో ఆడుకోవటం, ఇలా తనకు నచ్చినవన్నీ కరెక్ట్గా అనుకున్న సమయంలోనే జరిగేవి. ఇప్పుడు ఏంటంటే పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళి అక్కడ అన్నీ కొత్తగా ఉంటాయి, కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త మనుషుల్ని అలవాటు చేసుకోవాలి. అప్పుడే కదా పాతపడేది. ఇక్కడ ఒక రకంగా పెరిగాను, అక్కడ ఇంకొక రకంగా పెరగాల్సి వస్తుంది. నా గురించే అందరూ ఎదురు చూస్తున్నారు, నేను అక్కడ పలానా సమయానికి ఇంటి పని చేయాలి, చుట్టూ ఉన్న మనుషుల్ని చూసుకోవాలి, ఆ ఇంటి బాధ్యతలన్నీ చూసుకోవాలి అంటే కుదరదు. పుట్టింట్లో ఏ సమయానికి మనం పనులు చేస్తున్నామో అత్తారింట్లో అలా కుదరకపోవచ్చు. అంతే తప్ప ఏమీ లేదు వీరయ్య. పైపెచ్చు ఆడపిల్ల ఈడ నుంచి ఆడకెళ్ళినా సరే ఈడపిల్లే. నా తల్లిదండ్రులు ఎలా ఉన్నారో వాళ్ళని ఒకసారి చూడాలి అని ఆడపిల్ల ఆలోచించినంతగా కొడుకు ఆలోచించలేడు.
అయ్యా, ఏనాటికైనా ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళాల్సిందేగయ్యా. పుట్టింటికాడ జరిగినట్టు అత్తగారింటికాడ జరగదుగయ్యా ఏనాటికైనా.
చూడు వీరయ్య, తల్లిదండ్రులు ఆడపిల్లను పసిపిల్ల వయసు నుంచి మురిపెంగా గోరుముద్దలు తినిపిస్తూ అల్లారు ముద్దుగా పెంచుతారు. అలాగే అత్తారింట్లో అణుకువగా ఎలా ఉండాలో పుట్టింట్లో ఓర్పుగా నేర్పుగా నేర్పించి అత్తారింటికి పంపుతారు. ఆడపిల్ల ఎప్పుడూ కూడా కష్టపడుతుంది, కానీ ఎవరినీ కష్టపెట్టదు. ఇది నీకు నేను చెప్పాల్సిన పని లేదు కదా వీరయ్య. ఆడపిల్ల అంటేనే బంగారం. ఆ ఆడపిల్ల ఏడ ఉన్నా ఆడ ఉన్నా వాళ్ళ సుఖం కోరుకుంటుంది, పుట్టింటి సుఖము కోరుకుంటుంది. మొదట్లో కొత్తగా ఉంటుంది, తల్లిదండ్రుల్లాగానే అత్తారింట్లో మనుషులు కూడా పాతపడిపోతారు. ఏమి ఇబ్బంది ఉండదులే వీరయ్య, ఏం పర్లేదు, సరేనా?
అయ్యా, నా బిడ్డ ఎక్కడుండా సరేనయ్యా, సుఖగుంటే నాకు అంతే చాలయ్యా.
ఏం పర్లేదు వీరయ్య, సుఖంగా ఉండాలి, ఉంటుంది కూడా. కొత్త కదా, అత్తారింట్లో అలవాటు అవ్వాలంతే.
వీరయ్య, ఏం పర్లేదు, ఇక ప్రశాంతంగా ఉండు.
అయ్యా, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉందయ్యా. వెళ్ళొస్తానయ్యా.
సంతోషం వీరయ్య, నేను మీ ఆవిడ గారితో ఒకసారి మాట్లాడతాలే వచ్చి. ఆ?